కల్కి సినిమా విడుదల తరువాత అనంత శ్రీరామ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చలకు తెరలేపాయి. సినిమా కథ, పాత్రల దృష్టిలో ఉన్న అంగీకారాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు అనేక వివాదాలను ఉత్పత్తి చేశాయి. ఆయన ముఖ్యంగా కర్ణుడి పాత్ర పై ఇచ్చిన విమర్శలు ఈ సినిమా ద్వారా హైందవ ధర్మంపై జరిగిన దాడిని వివరించినప్పుడు అది తీవ్ర స్థాయిలో అభిమానులను, విమర్శకులను మరింత గందరగోళం చేర్చింది. పొరపాటును పొరపాటు అని చెప్పకపోతే ఈ హైందవ ధర్మంలో మనం పుట్టినట్టు కాదు అన్న ఆయన వ్యాఖ్యలు నిజానికి ఒక సామాజిక, మతపరమైన ప్రశ్నను లేవనెత్తాయి. హైందవ ధర్మాన్ని తప్పుగా చిత్రీకరించడం ఒక ధర్మాన్ని వినాశనం చేయడమని ఆయన నిరూపించారు. కల్కి చిత్రంలో కర్ణుడి పాత్రని హైలైట్ చేయడం ధర్మానికి వ్యతిరేకంగా ఉందని అనుకుంటే సినిమా పరిశ్రమలో ధర్మం మీద దాడి జరుగుతోందని అనుకుంటున్నారా? ఇదేమిటి? నిజంగా సినిమా ద్వారా కొన్ని నిజాలు, భావనలు ప్రజల ముందుకు తీసుకురావడమా, లేక అనుకోని విషయాలను సృజించడమా? కల్కి చిత్రంలో కర్ణుడి పాత్ర హైందవ ధర్మం, సమాజంలోని కొన్ని మూల్యాల పరంగా విభిన్నతను చూపించిందా? ఆయన భావాలు ప్రకారం ఈ పాత్రలోని తప్పుల నుంచి ఏమి నేర్చుకోవచ్చు? హైందవ ధర్మం అనేది భారతీయ సంస్కృతిలో మరియు సమాజంలో ముఖ్యమైన భాగం. ఇది కేవలం ఒక మతం మాత్రమే కాదు, జీవనశైలి, సాంస్కృతిక అభివృద్ధి మరియు సామాజిక విధానాల సంకేతంగా ఉంది. ఈ ధర్మాన్ని వివిధ రకాలుగా చిత్రం చేయడం అనేక సందర్భాలలో వివాదాస్పదంగా మారింది. కల్కి వంటి సినిమాల్లో ఈ ధర్మంపై దాడి జరిగేలా చూపించడం ఈ వాదనకు మరింత బలం చేకూర్చింది. కల్కి చిత్రంలో చోటు చేసుకున్న విభేదాలు, కర్ణుడి పాత్రకు సంబంధించిన వాదనలు, సినిమాల మీద ఉన్న ప్రభావం ఎంతవరకు సమాజానికి మేలు కోసం మార్పులు తీసుకురావాలా? ఎలాంటి విషయాలను అనుకూలంగా చూపించడం సమాజంలో మార్పులు తెచ్చే దిశలో ఎలా పనిచేస్తుంది? పొరపాటును ఎలా అంగీకరించాలి? సినిమా పరిశ్రమలో వస్తున్న ఈ వివాదాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. మనం అనుకున్న విధంగా విషయాలను చూపిస్తే అది హైందవ ధర్మంపై దాడిగా ఉండకూడదా? అప్పుడు ఈ పొరపాటును పొరపాటు అనే చర్చ తేల్చడం నిజంగా అవసరం లేదా? కల్కి సినిమాపై అనంత శ్రీరామ్ చేసిన వ్యాఖ్యలు ఒక కొత్త దారిని చూపిస్తాయి. ఈ వ్యాఖ్యల వల్ల అందరి దృష్టి కర్ణుడి పాత్రపై మాత్రమే కాదు, సినిమాలు సమాజంపై, మతంపై, సమాజంపై చూపించే ప్రభావం గురించి మరింత లోతుగా పరిశీలించబడుతుంది. మరింత చర్చలు, అన్వేషణలు తప్పనిసరిగా ఈ రంగంలో కొనసాగుతాయి. సినిమా పరిశ్రమ అనేది ఎన్నో వివాదాలకు, సంచలనాలకి ఊతమిచ్చే వేదికగా మారింది. గత కొన్ని సంవత్సరాలుగా సినిమాల ద్వారా సమాజంలో సాంస్కృతిక, మత, సామాజిక అంశాలపై చర్చలు వేడెక్కుతూనే ఉన్నాయి. తాజాగా కల్కి చిత్రంపై గాయని, నిర్మాత, రచయిత అనంత శ్రీరామ్ చేసిన సంచలన వ్యాఖ్యలు సినీ పరిశ్రమలో కొత్త దిశను చూపిస్తున్నాయి.